హలో, నేను మీ సిఎస్ రావు. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఆ కొత్త ప్రభుత్వంలో మంత్రులు ఎవరెవరు కాబోతున్నారు అనేది గత కొంతకాలంగా చర్చ జరుగుతుంది, కొన్ని రోజుల నుంచి రిజల్ట్ వచ్చినప్పటి నుంచి కూడా. అయితే వైల్డ్ వోల్ఫ్ నుంచి ఇప్పటి వరకు కూడా లిస్టు ఇవ్వలేదు. కానీ ఒక ఖచ్చితమైనటువంటి లిస్ట్ ఇవ్వడానికే ప్రయత్నం చేశాము. కొన్ని ప్రాబబిలిటీస్ తీసుకొని, అలాగే సోషల్ ఇంజనీరింగ్ని ఏ విధంగా chandrababu నాయుడు పరిగణలోకి తీసుకుంటారు, అలాగే జిల్లాలకు సంబంధించి కానీ లేదా ప్రాంతాలకు సంబంధించి కానీ ఏ విధంగా ఆయన ప్రాతిపదిక తీసుకుంటారు, ఇవన్నీ ఆలోచించిన తర్వాత ఎగ్జాక్ట్ క్యాబినెట్ ఏ విధంగా ఉండబోతుంది, ఉండే అవకాశం ఉంది అనే దాని మీద ఒక క్లియర్ పిక్చర్ వచ్చిన తర్వాత మీకు క్యాబినెట్ను పరిచయం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఇది జనసేన క్యాబినెట్లో ఉంటే కనుక ఎవరెవరు మంత్రులు అయ్యేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద నేను విశ్లేషణ చేస్తాను. ఒకవేళ జనసేన కనుక క్యాబినెట్లో లేకుండా ప్రతిపక్ష హోదాలో ప్రతిపక్ష నాయకునిగా పవన్ కళ్యాణ్ ఉండి ప్రతిపక్షంలో ఉండే పని అయితే కనుక అప్పుడు ఇవన్నీ కూడా మారిపోయేటువంటి అవకాశం ఉంది చాలా వరకు కూడా ఈక్వేషన్స్. అయితే ఇప్పుడు జనసేన ప్రతిపక్షంలో కాకుండా క్యాబినెట్లో ఉంటుంది అనే ఉద్దేశంతో తయారు చేసినటువంటి జాబితా. దీని ప్రకారం chandrababu నాయుడు ఎప్పుడు కూడా సోషల్ ఇంజనీరింగ్కి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా Kamma, Kapu, Reddy, SC, BC, Vysya, ST వీళ్ళందరికీ ఎక్కడ ఏ నిష్పత్తిలో ఇచ్చేటువంటి అవకాశం ఉంది అని అంటే ఖచ్చితంగా కమ్మ 5 మందికి అవకాశం వచ్చేటువంటి అవకాశం ఉంది. కాపు నలుగురికి అవకాశం వచ్చే అవకాశం ఉంది. కాపు సామాజిక వర్గం నుంచి, రెడ్డి సామాజిక వర్గం నుంచి ముగ్గురికి అవకాశం ఉంది. బీసీల నుంచి 6 హైయెస్ట్ ఉండేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే బీసీ పార్టీ తెలుగుదేశం పార్టీ అనేటువంటి ముద్ర ఆ పార్టీకి ఉంది. ఎస్సీ నలుగురికి అవకాశం ఉంది. దాంట్లో ముగ్గురికి మాదిగలకి, ఒకరికి మాలలకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. క్షత్రియ, వైశ్య, ముస్లిం, ఎస్టీలకి ఒక్కొక్కరికి ఒక్కోటి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ నిష్పత్తిలో ఎవరెవరికి ఏ జిల్లాలో అవకాశం ఉంటుంది అనే దాని మీద ఒక అంచనా వేసుకుంటే కనుక మనం జిల్లా వైజ్ గుంటూరు జిల్లా తీసుకుంటే నాదెండ్ల మనోహర్ అలాగే నారా లోకేష్ వీళ్ళిద్దరిలో ఒకరికి అవకాశం వస్తుంది అనేది. ఎందుకంటే నారా లోకేష్ క్యాబినెట్లో ఉంటారా ఉండరా అనేటువంటి ఒక చర్చ అయితే జరుగుతుంది. అలాగే జనసేన కూడా క్యాబినెట్లో ఉంటుందా ఉండదా అనేటువంటి చర్చ నడుస్తుంది. సో జనసేన ఉంటే ఒక రకంగా ఉంటుంది, జనసేన లేకపోతే క్యాబినెట్లో మరొక రకంగా ఉంటుంది. సో ఇక తెనాలి శ్రవణ కుమార్ గుంటూరు జిల్లా, కన్నా లక్ష్మీనారాయణకి ఆల్రెడీ ఆయనకి చెప్పారు అంటున్నారు. బహుశా చివరి నిమిషంలో కన్నా లక్ష్మీనారాయణ పేరు కూడా మంత్రివర్గంలో లేకపోవచ్చు. ఒకవేళ కన్నా లక్ష్మీనారాయణకి వేరే కార్పొరేషన్ పదవి లాంటిది కూడా ఇవ్వచ్చు, ఒకవేళ ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో, ఒక జిల్లాకి 3 ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో. ఇక కృష్ణా జిల్లా నుంచి కొల్లు రవీంద్ర లేదా కొల్లు రవీంద్ర శ్రీరామ్ తాతయ్య వయసు ఇద్దరికి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. శ్రీరామ్ తాతయ్య వైశ్య, సో కొల్లు రవీంద్ర శ్రీరామ్ తాతయ్య ఇద్దరికి ఇచ్చేటువంటి అవకాశం ఉంది కృష్ణా జిల్లాలో. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో నిమ్మల రామానాయుడు సీనియర్ పొలిటీషియన్, ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి తొలి నుంచి ఉన్నారు. ఆయనకి ఖచ్చితంగా ఈసారి మంత్రివర్గంలో స్థానం లభించేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి. అక్కడే ఇంకా బొమ్మిడి నాయక్ జనసేన పార్టీ, అతనికి అక్కడి నుంచి అవకాశం వస్తూ ఉంది. ఇక తూర్పుగోదావరి జిల్లా నుంచి గోరంట్ల బుచ్చి చౌదరి సీనియర్ పొలిటీషియన్, 83 నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఆయన తెలుగుదేశం పార్టీలో ఉంటూ సేవ చేస్తున్నారు కాబట్టి గోరంట్ల బుచ్చి చౌదరికి క్యాబినెట్లో ఈసారి అవకాశం లభించేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా జ్యోతుల నెహ్రూ కాపు, ఈయనకి అవకాశం ఉంటుందంటున్నారు. ఒకవేళ ఇక్కడ కనుక పవన్ కళ్యాణ్ కావాలంటే మాత్రం జ్యోతుల నెహ్రూకి అవకాశం ఉండేటువంటి ఛాన్స్ లేదు. ఇక విశాఖపట్నం నుంచి చింతకాయల అయ్యన్న పాత్రుడు, ఆయన సీనియర్ పొలిటీషియన్, ఆయనకి ఈసారి క్యాబినెట్లో స్థానం ఖచ్చితంగా ఉంటుందని చెప్పి టాక్ నడుస్తుంది పార్టీలో. ఇంకా వంగలపూడి అనిత ప్రస్తుతం తెలుగు మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు. ఎస్సీ కోటా నుంచి మహిళ కాబట్టి ఆవిడకి అవకాశం వచ్చే అవకాశం ఉంది విశాఖపట్నం నుంచి. ఇక కొణతాల రామకృష్ణ జనసేన పార్టీ బీసీ, ఆయనకి అవకాశం ఉంటుంది విశాఖపట్నం కోటాలో అంటున్నారు. సో ఒకవేళ 3 ఇవ్వడానికి అవకాశం లేనప్పుడు కొణతాల రామకృష్ణని వేరే పోస్టుకి అడ్జస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇంకా విజయనగరం నుంచి గుమ్మడి సంధ్యారాణి ఎస్టీ కోటాలో ఖచ్చితంగా 100కు 100% గుమ్మడి సుధారాణి పేరు వినిపిస్తుంది, క్యాబినెట్లో ఆవిడ ఉంటారని. ఇంకా అదితి విజయలక్ష్మి క్షత్రియ నుంచి అశోక్ గజపతిరాజు కుమార్తె, ఆవిడకి అవకాశం ఉండే ఛాన్స్ ఉందని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. ఇంకా శ్రీకాకుళం నుంచి అచ్చెన్నాయుడు ఖచ్చితంగా ఆయనకు హోమ్ మినిస్టర్ ఇస్తారనేటువంటి టాక్ కూడా ఉంది. ఆల్రెడీ క్యాబినెట్లో ఆయనకి కీలకమైనటువంటి పదవి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఏపీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు ఆయన. ఆయనకి ఖచ్చితంగా క్యాబినెట్లో అవకాశం ఉంటుంది. ఒకవేళ కేంద్రంలో రామ్మోహన్ నాయుడు కనుక కేంద్ర మంత్రి ఇస్తే అప్పుడు ఏం చేస్తారు అచ్చెన్నాయుడు? అచ్చెన్నాయుడిని ఏమైనా స్పీకర్ చేసే అవకాశం ఉందా అనేది కూడా ఇంకొక క్వశ్చన్ కూడా ఉంది. ఎందుకంటే ఒకే కుటుంబంలో కేంద్ర మంత్రి ఒకళ్ళకు రాష్ట్ర మంత్రి ఒకళ్ళు అనేటువంటి కాన్సెప్ట్ మీద ఆలోచిస్తే కనుక అచ్చెన్నాయుడిని స్పీకర్ని చేసేటువంటి ఛాన్సెస్ కూడా లేకపోలేదు అనేది ఇంకొక టాక్ నడుస్తుంది. సో ఇక గోండు శంకర్ అక్కడి నుంచి క్యాబినెట్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంది ఆయనకి. ఇక ప్రకాశం జిల్లా నుంచి గొట్టిపాటి రవికుమార్, ఖచ్చితంగా రవికుమార్కి క్యాబినెట్లో స్థానం ఉంటుంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా భారీగా నష్టపోయారంటే ఖచ్చితంగా మొదటి వరుసలో మొదటి టాప్ 10లో, అసలు ఒక రకంగా చెప్పాలంటే టాప్ 5లోనే రవికుమార్ ఉంటారు. ఆర్థికంగా నష్టపోయారు, రాజకీయంగా కూడా నష్టపోయారు. కాబట్టి ఈసారి గొట్టిపాటి రవికుమార్కి 100కు 100% క్యాబినెట్లో అవకాశం ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా డోలా బాల వీరాంజనేయ స్వామి ప్రకాశం జిల్లా, ఆయనకు కూడా ఈసారి క్యాబినెట్లో అవకాశం లభించబోతుంది అనేది పార్టీ వర్గాల్లో నడుస్తున్నటువంటి చర్చ. ఇక నెల్లూరు నుంచి ఆనం రామనారాయణ రెడ్డి లేదా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అంటున్నారు. సో ఆనం రామనారాయణ రెడ్డికి హామీ ఇచ్చారు అనేది ఒకటి వినిపిస్తుంది. నిజంగా హామీ ఇస్తే ఆయన తీసుకునే అవకాశం ఉంది, లేదా హామీ ఇవ్వకపోతే కనుక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని తీసుకునే అవకాశం ఉంది. ఈ ఇద్దరిలో ఒకళ్ళు కన్ఫర్మ్ కావాలంటే కనుక అక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి కేంద్రంలో మినిస్టరు కన్ఫర్మ్ అయితే కనుక వీళ్ళిద్దరిలో ఒకళ్ళు అయ్యేటువంటి అవకాశం ఉంది. అలా కాని పక్షంలో ప్రశాంత్ రెడ్డి పేరును కూడా పరిశీలించేటువంటి అవకాశం ఉంది క్యాబినెట్లో, రాష్ట్ర క్యాబినెట్లో. ఇక పొంగూరు నారాయణ 100కు 100% కన్ఫర్మ్. పొంగూరు నారాయణ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి అన్ని రకాలుగా వెన్నుముక్కగా ఉన్నారు కాబట్టి పొంగూరు నారాయణకి 100కు 100% క్యాబినెట్లో స్థానం లభించబోతుంది. ఇక కడప నుంచి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి, సో కడప జిల్లా నుంచి ఖచ్చితంగా ఒక మంత్రి పదవి ఇవ్వాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా రెడ్డప్ప గారి మాధవిరెడ్డికి వచ్చేటువంటి అవకాశం ఉంది అక్కడ. ఇంకా అరవ శ్రీధర్ ఎస్సీ కోటా నుంచి జనసేన నుంచి అక్కడ లభించేటువంటి అవకాశం ఉంది కడపలో. ఇక కర్నూలు నుంచి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి ఖచ్చితంగా ఈసారి 100% క్యాబినెట్లో స్థానం లభించబోతుంది. Kotla Suryaprakash Reddy senior politician plus రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఫ్యామిలీ. అక్కడ తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా ఒక అండ అని చెప్పి చెప్పొచ్చు. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఈసారి క్యాబినెట్లో రాబోతున్నారు. ఇక ఎన్ఎండి ఫరూక్, ఈయన సీనియర్ పొలిటీషియన్, 83 నుంచి ఉన్నారు కాబట్టి ఇక్కడ మైనారిటీ కోటాలో ఫరూక్కి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అనంతపురం నుంచి సత్యకుమార్ యాదవ్ బీజేపీ, ఆయనకి లభించేటువంటి అవకాశం ఉంది. సో పరిటాల సునీత లేదా పయ్యావుల కేసు, వీళ్ళిద్దరిలో ఎవరికి ఇవ్వాలనేది chandrababu నాయుడికి పెద్ద అగ్ని పరీక్షే. సో పరిటాల సునీతకే ఇచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి కొంతమంది అంటున్నారు. లేదు లేదు, పయ్యావుల కేసు చాలా కాలం నుంచి క్యాబినెట్లో చోటు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అనేది కొంతమంది చెప్తున్నారు. అయితే ఇక్కడ పరిటాల సునీత, పరిటాల శ్రీరామ్ ఇద్దరు పోటీ చేయాలని చెప్పి అనుకున్నారు ఈ ఎన్నికల్లో. బట్ పరిటాల శ్రీరామ్ని ధర్మవరం నుంచి పోటీ చేయకుండా ఇంటికి ఒక టికెటే ఒక కుటుంబానికి అనేటువంటి కాన్సెప్ట్లో పరిటాల సునీతకి మాత్రమే అవకాశం ఇచ్చారు. ఆమె మాత్రమే పోటీ చేసి గెలిచారు. పరిటాల శ్రీరామ్ ఎన్నికలకు దూరంగా ఉన్నారు, అంటే పోటీ చేయకుండా. కాబట్టి ఇద్దరు పోటీ చేయాల్సినటువంటి చోట ఒకళ్ళే పోటీ చేశారు కాబట్టి పరిటాల సునీతకి అవకాశం ఇస్తారు chandrababu నాయుడు అని చెప్పి టాక్ నడుస్తుంది. అలాంటి పరిస్థితుల్లో మరి పయ్యావుల కేసుకి ఏ విధంగా సర్ది చెప్తారు అనేది కూడా మరొక అంశంగా ఉంది. అయితే ఒకటేంటంటే ఇప్పుడు 2.5 సంవత్సరాలకు మాత్రమే ఈ క్యాబినెట్, మరొక 2.5 సంవత్సరం తర్వాత ఈ క్యాబినెట్ని మార్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ క్యాబినెట్లో, తొలి క్యాబినెట్లో ఎవరికి అవకాశం ఉంటుంది అనేది కూడా ఒకటి. ఇక చిత్తూరు నుంచి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి అవకాశం ఈసారి వస్తుంది. chandrababu నాయుడు ఎలాగో ముఖ్యమంత్రి కాబట్టి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి అవకాశం ఇస్తారు అనేటువంటి ఒక టాక్ అయితే నడుస్తుంది. కానీ అక్కడ అమర్నాథ్ రెడ్డి ఉన్నారు తెలుగుదేశం పార్టీ నుంచి తొలి నుంచి కూడా, ఆయన్ని కాదని ఈయనకి ఇస్తారా అని అంటే బహుశా నల్లారి కుటుంబంతో కొంచెం chandrababu నాయుడు ఈ మధ్యకాలంలో సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి ఇచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పి నడుస్తుంది. సో కాబట్టి ఒకవేళ తొలి క్యాబినెట్లో నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి ఇచ్చినప్పటికీ నెక్స్ట్ క్యాబినెట్లో మాత్రం అమర్నాథ్ రెడ్డికి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అలా ప్రతి జిల్లాలో కూడా 2.5 సంవత్సరం మాత్రమే ఈ క్యాబినెట్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, ఆ తర్వాత మారేటువంటి అవకాశం ఉంది. సో అసెంబ్లీ స్పీకర్గా కళా వెంకట్రావు పేరు వినిపిస్తుంది. కళా వెంకట్రావు కాకపోతే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేరు కూడా వినిపిస్తుంది. సో స్పీకర్గా అయితే ఇప్పటివరకు నడుస్తున్నటువంటి చర్చలో కళా వెంకట్రావు పేరే ఎక్కువగా వినిపిస్తుంది. ఇక అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు పేరు వినిపిస్తుంది. డిప్యూటీ స్పీకర్గా ఆయనకి ఇవ్వాలని చెప్పి పార్టీలో ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. సో అది బహుశా ఆయన స్పీకర్ కావచ్చు కూడా. ఒకవేళ స్పీకర్ అయితే డిప్యూటీ స్పీకర్గా కళా వెంకట్రావు, ఇలా మొత్తం మీద చేంజ్ అయితే ఉండే అవకాశం ఉంది కొంచెం ఇంటర్నల్గా. బట్ ఇప్పుడున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం, జరుగుతున్నటువంటి చర్చ ప్రకారం మాత్రం కళా వెంకట్రావు అసెంబ్లీ స్పీకర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు, చీఫ్ విప్గా ధూళిపాల నరేంద్రకి ఇచ్చేటువంటి అవకాశం ఉందని అంటున్నారు. సో ఒకవేళ ఈయన ధూళిపాల నరేంద్రకి కనుక క్యాబినెట్లో స్థానం లభిస్తే అప్పుడు మారిపోయేటువంటి అవకాశం ఉంది. బట్ ఇక్కడ ఆల్రెడీ గుంటూరు జిల్లా నుంచి కాంపిటీషన్ ఉంది, కమ్మ సామాజిక వర్గం కాబట్టి ధూళిపాల నరేంద్రకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక చీఫ్ విప్తో కాకుండా విప్పులు కూడా ఉన్నారు, కూన రవికుమార్ ఇలాంటి వాళ్ళకి విప్పులు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్, పార్టీలో జరుగుతున్నటువంటి చర్చ దాని ప్రకారం chandrababu నాయుడు రాబోయేటువంటి 2.5 సంవత్సరానికి మాత్రమే తొలి క్యాబినెట్ను ఏర్పాటు చేయబోతున్నారు. దాంట్లో కులాల వారీగా, అలాగే ప్రాంతాల వారీగా, జిల్లాల వారీగా మొత్తం ఒక అభిప్రాయానికి ఒక కూర్పు చేసినట్టు కూడా తెలుస్తుంది మంత్రివర్గానికి సంబంధించి. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి చర్చ ప్రకారం మాత్రం ఆంధ్రప్రదేశ్లో రాబోయేటువంటి రోజుల్లో chandrababu నాయుడు తొలి క్యాబినెట్ 2024 తొలి క్యాబినెట్ ఇలా కూర్పు చేసి అవకాశం ఉంది. సామాజిక వర్గాల పరంగా కమ్మకి 5, కాపు 4, రెడ్డి 3, బీసీ 6, ఎస్సీలకు 4, క్షత్రియ, వైశ్య, ముస్లిం, ఎస్టీ వీళ్ళకి ఒక్కొక్కటి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఎవరెవరికి వచ్చేటువంటి అవకాశం ఉంది ప్రాబిలిటీస్ మాత్రమే నేను ఇవ్వడం జరిగింది.
దాదాపుగా 80% ఇది కరెక్ట్ అయ్యేటువంటి ఛాన్సెస్ కూడా లేకపోలేదు. ఈ క్యాబినెట్ మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. అలాగే ఈ క్యాబినెట్లో ఏమైనా మార్పులు చేసే అవకాశం ఉందంటే అది కూడా కామెంట్ రూపంలో తెలియజేసే అవకాశం ఉంది. సో మీరు కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.